ఫ్రెండ్స్, మధ్యాహ్నం మేము టౌన్లోకి అయితే బయలుదేరాము. టౌన్లోకి ఎందుకు వెళ్తున్నారా అనుకుంటున్నారా? ఈరోజు ట్వెల్త్ కదా, థర్టీన్త్ అయిన ఫోర్టీన్త్న మా యశు బర్త్డే ఉందండి, మార్చి ఫోర్టీన్త్. తనకు డ్రెస్ తేవడానికి వెళ్తున్నాము. చూడండి యశు చూడండి, సంతోషం ఎక్కువ అనమాట. ఎక్కడికైనా బయటికి వెళ్తున్నామంటే ఇంకా బాగా బయట తిరగొచ్చు చూడొచ్చని సంతోషం, హ్యాపీగా ఉంటుంది. మేమైతే జేవీ మాల్కి అయితే వెళ్ళాము. అక్కడ జేవీ మాల్లో చూద్దాం ఎలా ఉంటాయి డ్రెస్సులు అనేసి వెళ్ళాము. చూడండి అక్కడ లిఫ్ట్లో వెళ్తున్నాము. యశు ఏంటబ్బా ఇది ఇట్లా ఇట్లా పైకి కిందికి వెళ్తుంది ఆశ్చర్యంగా చూస్తుంది లిఫ్ట్ వైపు. లిఫ్ట్లో మనం పోయినా పోకున్నా వాళ్ళు మనకు ఛార్జెస్ చేస్తారు కదండి, అందుకే లిఫ్ట్లోనే బయలుదేరాము. చూడండి అక్కడ యశు వాళ్ళమ్మ ఎంత కష్టపడుతుందో, వెనకాల తెగ కష్టపడుతుంది డ్రెస్ సెలెక్ట్ చేయడానికి బిడ్డకు. యశుకు అప్పటికే చాలా టైం అయిందనమాట. ఇంకా వీళ్ళ మా మమ్మీ ఎప్పుడు చూస్తుంది, ఎప్పుడు డ్రెస్ తెస్తుంది, ఇది అవుతుందా లేదా ఈరోజు అనేసి చూస్తూ ఉంది వాళ్ళ మమ్మీ వైపు. నెక్స్ట్ వచ్చేసి మేమైతే డ్రెస్ అయితే తీసుకున్నాము. తీస్ ఫైనల్గా యశుకు రెండు డ్రెస్సులు అయితే తీసుకున్నామండి. Thank you friend.